Hi guys,
Challenge challenge lemon challenge.
చూస్తారు కదా, మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటది లెమన్ ఛాలెంజ్. నేను చింతపండే తినలేకపోయాను, తింటానా? ఎందుకు అరుస్తున్నావు? మాట్లాడుతున్నాను కదా. ఆప్ తేజు. నోట్లో పెట్టుకున్న తర్వాత. Hey guys, welcome to my channel. This is the first time ever in our channel. అది కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో లాంగ్ వీడియో పెడుతున్నాను. మీరు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో, చాలా ఫన్ ఉంటుంది. ఏంటంటే లెమన్ ఛాలెంజ్ చేయాలి. మీకు ఫర్దర్గా చూపిస్తాను. చూసారు కదా, ఇప్పటికే మీకు తెలిసిపోయి ఉండాలి, లెమన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే 3 రౌండ్స్లో కండక్ట్ చేస్తాను ఈ ఛాలెంజ్ని. ఓకే, చూసారు కదా, మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది, this is lemon challenge. మా ఫ్యామిలీ మొత్తం పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ఛాలెంజ్ని నేను 3 రౌండ్స్లో కండక్ట్ చేస్తాను. ఫస్ట్ ఛాలెంజ్ వచ్చేసి టామరిండ్, అంటే చింతపండు. అది ఈజీగా చేసేస్తారు నాకు తెలిసి, నేను తప్ప నా ఫ్యామిలీ అందరు తింటారు. సెకండ్ వచ్చేసి ఈ లెమన్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ లెమన్ పీసెస్ని నోట్లో పెట్టుకున్న తర్వాత అస్సలు ఎలాంటి
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
ఎక్స్ప్రెషన్ ఇవ్వకూడదు, కళ్ళు ఇలా అనకూడదు. మెయిన్ మనకి పులుపు తినగానే ఈ ముక్కు పొడి ఇలా లెగుతుంది, అది అస్సలు లేపకూడదు. అది లేపితే నేను అవుట్ చేసేస్తాను. కళ్ళు ఇలా అనకూడదు, ముక్కు ఇలా అనకూడదు. అది సెకండ్ ఛాలెంజ్. థర్డ్ ఛాలెంజ్ వచ్చేసి ఈ లెమన్ బాల్ ఉంది కదా, ఈ లెమన్ బాల్ని 1 మినిట్లో కంప్లీట్ చేయాలి. అది నోట్లో పెట్టుకొని నవిలి పూర్తిగా మింగాలి. అలాగైతేనే నేను కౌంట్ ఇస్తాను, లేకపోతే కౌంట్ ఇవ్వను. ఓకే, ఛాలెంజెస్ అన్నీ అనౌన్స్ చేసేసాను. ఇప్పుడు గిఫ్ట్స్ కూడా అనౌన్స్ చేస్తున్నాను. ఫస్ట్ 3 రౌండ్స్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసిన వాళ్ళకి ఈరోజు సాటర్డే ఎవ్వరు నాన్ వెజ్ తినరు కాబట్టి రేపు సండే కదా, సండే మా ఊర్లో ఫేమస్ పందలపాక బిర్యానీ, అది నేను ఇస్తాను తినడానికి, ఎవరు గెలిస్తే వాళ్ళు. కాకపోతే 3 రౌండ్స్లో 3 ఛాలెంజెస్లో వాళ్ళు విన్ అవ్వాలి. ఇంకా సెకండ్ వచ్చేసి ఫస్ట్ ఒక్క ఛాలెంజ్ ఫినిష్ చేసిన వాళ్ళకి నేను వాళ్ళ ఏం చెప్తే అది ఏం తినడానికి అది తీసుకెళ్తాను. ఫస్ట్ 1 2 ఛాలెంజెస్ కంప్లీట్ చేసిన వాళ్ళకి కూడా వాళ్ళు ఏం తింటానంటే అది ఇప్పిస్తాను.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
So we are excited to complete the challenge. మీరందరూ రెడీనా? Ready. Okay okay, let's begin challenge. అంతా రెడీ చేసేసుకున్నాం చూసారా? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కానీ ఎక్స్ప్రెషన్ మాత్రం మెయిన్ చెప్పాను కదా, ముక్కు పొడి అని లెక్కకూడదు, ఇలాగా కళ్ళు అస్సలు మూయకూడదు. Okay, let's begin challenge.
3, 2, 1.
నా సైజులో ఉన్నదే నాకు ఇచ్చారు. నా సైజులో ఉన్నదే నాకు ఇచ్చారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్.
Okay, let's begin the first challenge. దాతిను biryani కోసం తెప్పలు. ఓకే, అయిపోయింది. నేనే, నాకు అస్సలు ఇష్టం ఉండదు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు.
ரொம்ப கஷ்டம் ப்ரோ, ரொம்ப ரொம்ப கஷ்டம் ப்ரோ.
వస్తుంది అక్క.
ఇంతమందిని రా.
అక్క నాకు కాదు.
ఓకే.
చింతపండు బాగానే చేసాను. నిమ్మకాయ ఉంటది నాగరాజ. ఇది వచ్చిందా?
Okay okay okay.
ఓ ఈడు కూడా తింటున్నాడు జున్ను.
Okay, first challenge tamarind challenge చేసాము. ఇప్పుడు అందులో గెలిచింది ఎవరంటే ఫస్ట్ జయ విన్, తర్వాత పప్పి అక్క విన్ అయింది, తర్వాత తేజు. సిరి కొంచెం ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, నేను గమనించాను, అటు చూపించుమా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
చిట్టు గాడు కూడా ఏమి ఇవ్వలేదు, ఆడు కూడా విన్నరే. 1 2 3 4, 4 మెంబర్స్ అయితే ఫస్ట్ ఛాలెంజ్ విన్ అయ్యారు. ఇప్పుడు సెకండ్ ఛాలెంజ్ లోకి వెళ్దాము. ఇప్పుడు ఈ పీస్ ని చెప్పాం కదా, వితౌట్ ఎక్స్ప్రెషన్ తినాలి, విత్ ఈ తొక్కతో. Okay, let's begin. అలా ఆడుకో.
ఉండు మనక
నేను చింతపండే తినలేకపోయాను, తింటానా? ఓకే, అటు నుంచి స్టార్ట్ చేద్దాం.
మింగేయాలా?
నవలి మింగాలి, నవలి మింగాలి. అరే చిట్టి స్టార్ట్.
వీళ్ళతో పెట్టుకోవాలి.
వా సూపర్ చిట్టి, సూపర్ సూపర్.
నువ్వే.
నవ్వులు.
రకరకాలుగా ఉన్నట్టుంది.
ఓకే సిట్టి సిరి. వా సిరి ఛాలెంజ్ లో గెలిచింది గెలిచింది.
ఇది బాగానే ఉంది.
పని ఉందా? ఓకే కళ్ళు ఈవిడ పెట్టక ముందే కళ్ళు మూసింది ఫ్రెండ్స్. వాడిపోయింది వాడిపోయింది.
ఎవరమ్మా?
ఓకే తినరా తినరా. కళ్ళెత్తరా.
మింగాలి చేయమ్మా.
నేను ఎప్పుడో మింగిసా, తొక్కతోనే మింగిసా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
బాలు
ఎలా అనండి అందరు.
అరే పిల్లడికి ఇలా తీసుకురా.
ఓకే ఫైనల్ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ లో గెలిచినారు ఎవరంటే Siri, Chitti, Teju, Jaya.
Hi friends, Bapatla Durga బాటంపాలు.
1 2 3 4. Jaya leading లో ఉంది 2, గగన 2, తేజు 2 లీడింగ్ లో ఉంది, సిరి 2, ఆ సిరి ఒకటే, చిట్టిగాడు 2,
ఒకటే అక్క. నేను పెట్టుకుంటాను. నేను కూడా ఒకటి.
తిను ఒకటి. ఓకే ఇది ఫైనల్ ఛాలెంజ్ కాబట్టి ఇందులో గెలిచిన వాళ్ళకే పందలపాక biryani.
పక్కనే దగ్గర Pandalapaka biryani.
Okay last challenge. ఈ లెమన్ మొత్తం వితౌట్ ఎక్స్ప్రెషన్ నవలాలి, ఒకేసారి మింగేయకూడదు, నవ్వులుతూ ఇది ఆస్వాదిస్తూ తినాలి.
జయమ్మ చింతపండు తినేసాడు, కింద పడిపోయి.
ఆస్వాదిస్తూ తినాలి. ఓకేనా? Let's begin challenge number 3. Okay Chitti. బాబోయ్. ఓకే చెప్పు.
కళ్ళు మూయకూడదు కదా, అంతే కదా.
ఓకే కళ్ళు మూయకూడదు.
నో.
అలా ఎక్స్ప్రెషన్ కనబడుతుందా?
ఆవిడ కూడా బాగానే తింటుంది.
అయ్యా బాబోయ్.
ఓకే అని చెప్పు, ఓకే అని చెప్పు అయ్యా, చెప్పు.
Yeah very good. లే మూసేసి చిరి మూసేసింది, సిరి మూసేసింది.
నక్క మొక్కలు ఇలా ఇలా
అన్నీ కూడా
ఓకే
నేను మోసేసా, నేను చేశాను.
ఇక్కడ ఎల్లింగాడు దిగినాం కైనా.
ఆమె ఇద్దరం.
అయ్య బాబోయ్, బిర్యానీ కోసం తేజు పడుతున్న పాటలు.
రా ఇదిగో
ఓకే
పట్టేసుకున్నా. మళ్ళీ దగ్గరికి వచ్చేసాడు.
యా అదిగో.
మరి మాస్వాదిస్తూ తిన్నాం.
ఆస్వాదిస్తూ కాదు, ఒకసారి పెట్టాలి.
తిన్నా తిన్నా.
మూసి కళ్ళు మూసింది.
స్టార్ట్.
వెనక్కుందక్క.
ఈ బాబోయ్, మీ అందరు దండాలమ్మా నిజంగా బాబోయ్.
పైకి చూడు.
యా, వెరీ గుడ్ గాయ్స్, మన ఛాలెంజ్ యాక్సెప్ట్ అయ్యింది. ఇందులో ఈ ఛాలెంజ్ లో గెలిచినారు జయ, తేజు, చిట్టి. ఈ ముగ్గురికి పందలపాక బిర్యానీ ఫిక్స్ రేపు సండే. అది కూడా. ఓకే గాయ్స్, మనం 3 ఛాలెంజ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసేసాము. రేపు విన్నర్స్ కి పందలపాక బిర్యానీ ఇచ్చేస్తున్నాము. ఇప్పుడైతే 1 ఛాలెంజ్ 2 ఛాలెంజ్ లో గెలిచిన వాళ్ళకి తినడానికి తీసుకెళ్తాను నేను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీరు stay tune for that videos and like, share, subscribe for more videos. Bell icon ని క్లిక్ చేసుకోండి, ఆల్ లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ అన్ని మీకు దొర్లుకుంటూ వచ్చేస్తది. Like, share and subscribe friends. Bye.
All is well.